సరే సరే, కూర్చుంది అక్కడ.
కష్టకాలంలో పార్టీని పట్టుకొని మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడిగి సలహా తీసుకునేదండి సీఎం గారు కూడా. ఎన్ని వేల మంది కార్యకర్తలు
ఏమన్నా నమస్తే బాబు. నమస్తే అన్న బాబు.
ఆ ఉనికిని కాపాడుకుంటూ కార్యకర్తలను కాపాడుకుంటూ మీరు పార్టీ గురించి ఎంతో కృషి చేశారు. సీఎం గారు కనీసం మిమ్మల్ని అడిగి ఒక మీ సీనియర్కైనా గౌరవం ఇచ్చి సీఎం గారు కనీసం మరి వారిని జాయిన్ అవుతారట అని చెప్పి మీతో విచారణ అయితే చేసేది ఉండే. ఎన్ని వేల మంది కార్యకర్తలు ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న మిమ్మల్ని తెలియకుండా మీకు మీ దగ్గర విచారణ చేయకుండా మీతో పాటు మేము నమ్ముకున్న మా కార్యకర్త మనోభావాలన్నీ పార్టీని నమ్ముకొని ఎన్నో ఏళ్ళుగా మీకు త్యాగం చేసుకుంటా మిమ్మల్ని అయితే కనీసం ఒక విచారణ ఒక్క సీఎం గారు అయితే విచారణ చేయాలి కదా.
మళ్ళీ మీరు మన ఎప్పు- మన పార్టీ ఓడిపోయినా కానీ మనం ఈ కష్టకాలంలో మీరు మన పార్టీని పట్టుకొని ఉన్నాం.
అట్లేం లేదు, ఇప్పుడు ఉంటాం, ఇప్పుడు ఉంటాం రా బాబు, ఇప్పుడు ఉంటాం, అదేం లేదు, ఇప్పుడు ఉంటాం బాబు.
సరే, ఇక్కడనే ఉన్నాం.